అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ టెన్. అది విని ఇంకా పెద్ద షాక్ తగిలింది తన్విత్కి. వాట్, సహస్ర చెల్లి ఈ జాహ్నవీనా అన్నాడు తన్విత్. అన్నారు భానుమతి గారు. ఆ పాముల వాడితో కలిసి గవరేసు దగ్గరికి చేరుకున్నాడు అర్జున్. సారు, ఇదే ఆ గవరేసు ఉండే ఇల్లు అన్నాడు అతను. అవునా, సరే నేను లోపలికి వెళ్తాను అని చెప్పి తన వాలెట్ తీసి అమౌంట్ ఇచ్చాడు అర్జున్. సారు, లోపల చాలా పాములు ఉంటాయి, అందులో సానా మటుకు విషం ఎక్కువ ఉన్నవే ఉంటాయి అన్నాడు అతను. సరే నాతో పాటు రా అన్నాడు అర్జున్. సరే అని చెప్పి అతను కూడా అర్జున్తో పాటు లోపలికి వెళ్ళాడు. అక్కడ చిలకల్ని, కుందేలు పిల్లలని కేజ్లో పెట్టి బంధించినట్టు పాములని బంధించి ఉంచారు. అది చూడగానే ఒక్క సెకండ్ అర్జున్కి కూడా భయంగా అనిపించింది. కానీ తన ఇంట్లోకి పాముని ఎవరు వదిలారో తెలుసుకోవడం కోసం ధైర్యం చేసి లోపలికి వెళ్ళాడు. అక్కడ ఒక బల్ల మీద గవరేసు ఉన్నాడు. తన పక్కనే ఇంచుమించు సహస్ర ఏజున్న ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి అక్కడ అర్జున్ని చూడగానే భయపడుతూ ఒక్కసారిగా అక్కడి నుంచి పారిపోవడానికి చూశాడు. అర్జున్ కూడా వాడిని చూసి, రే నిన్ను నిన్ను ఎక్కడో చూశాన్రా, ఎవరు నువ్వు? నువ్వు చెప్తేనే కదా వీడు నా ఇంట్లో పాముని వదిలాడు అడిగాడు అర్జున్ కోపంగా బేస్ వాయిస్తో. అతని వెనక్కి అడుగులు వేస్తూ ఉన్నాడు. అర్జున్ ముందుకు అడుగులు వేస్తూ ఉన్నాడు. వెనుక ఉన్న ఇంకో వేలో నుంచి బయటికి పారిపోవాలి అని పరిగెత్తడం స్టార్ట్ చేశాడు అతను. అతని వెనకే అర్జున్ కూడా పరిగెత్తడం స్టార్ట్ చేశాడు. వాడు పరిగెడుతూ ఉంటే అక్కడే ఉన్న ఒక వల లాంటిది వాడి మీదకి విసిరాడు. అది వాడి కాళ్ళకి చుట్టుకొని పడిపోయాడు. ఎరా నా కొడక, ఎవడ్రా నువ్వు? హా, ఎందుకు నా ఇంట్లోకి పామును వదిలావు అడిగాడు అర్జున్ వాడిని కొడుతూ. వాడు దెబ్బలు తింటూ ఉన్నాడే తప్ప ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. అర్జున్ వాడిని తీసుకొని తన కారులో ఎక్కించుకొని, రేయ్ నీకు నరకం అంటే ఏంటో చూపిస్తాన్రా, నిజం చెప్పు, ఎందుకు నా ఇంట్లో, అది కూడా జాహ్నవి రూంలోకి పాముని వదిలా అడిగాడు కోపంగా. అర్జున్ ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా అడిగినా కూడా వాడి నోట్లో నుంచి ఒక్క ముక్క కూడా రావడం లేదు.
అర్జున్ వాడిని తన గెస్ట్ హౌస్కి తీసుకొని వచ్చాడు. అది సిటీకి కొంచెం దూరంలో ఉంది. అర్జున్ అప్పటికే తన బాడీగార్డ్స్కి ఇన్ఫార్మ్ చేసి ఉండడంతో వాళ్ళు వచ్చి అర్జున్ కార్ ఆగగానే వాడిని ఈడ్చుకుంటూ లోపలికి తీసుకుని వెళ్లారు. రేయ్, సూదులు ఎక్కడ్రా అడిగాడు అర్జున్ గాంభీర్యంగా. సార్ అని చెప్పి ఒక బాక్స్ నిండా సూదులు ఇచ్చాడు ఒకడు అర్జున్కి. వాటిని చూస్తూ, రేయ్, నేను పైకి కనిపించే అంత సాఫ్ట్ అయితే అస్సలు కాదు. సో నీ అంతలో నువ్వే చెప్తే నీకు నరకం లేకుండా హ్యాపీగా చావునిస్తా, లేదంటే మాత్రం బతికి ఉండగానే నరకం అంటే ఏంటో చూపిస్తాను అన్నాడు అర్జున్. అతను అర్జున్ ఎన్ని దెబ్బలు కొట్టినా ఎంత భయపెట్టినా కూడా నోరు మెదపడం లేదు. అర్జున్ మాట్లాడుతూ, రేయ్, వాడి అరికాళ్ళల్లో ఇంచు స్పేస్ కూడా లేకుండా సూదులు గుచ్చండి అన్నాడు కోపంగా. అలాగే సార్ అన్నారు బాడీగార్డ్స్. అర్జున్ అక్కడే ఉన్న సోఫాలో కూర్చొని బీర్ తాగుతూ ఉన్నాడు వాడి ఆర్తనాదాలు వింటూ. ఎరా, సమ్మగా ఉందా? ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. నిజం చెప్పు, ఎందుకు నా ఇంట్లో పాముని వదిలావు? నన్ను చంపడానికే కదా అడిగాడు అర్జున్. వాడు ఏం చెప్పకపోవడంతో, రేయ్, గుచ్చారు కదా, ఇప్పుడు వాడిని ఆ సూదుల మీద నిలబెట్టి నడిపించండి, వట్టి ఫ్లోర్ మీద కాదు, సార్ కోసం స్పెషల్గా కారం ఉప్పు పంచదార వేసిన ఫ్లోర్ అన్నాడు అర్జున్. ఒక బాడీగార్డ్ వెళ్ళి కారం ఉప్పు పంచదార తీసుకొని వచ్చి ఫ్లోర్ అంతా జల్లి నిల్చోబెట్టబోయాడు. అర్జున్ మళ్ళీ ఆపుతూ, ఇంకొంచెం స్పెషల్గా చేద్దాం, వెళ్ళి బీర్ బాటిల్స్ ఒక రెండు పగలకొట్టి అవి కూడా ఫ్లోర్ మీద వేయండి అన్నాడు అర్జున్. ఓకే సార్ అని చెప్పి అవి కూడా తెచ్చివేశాడు ఒకడు. ఇక ఆ వెధవని నిల్చోబెట్టగానే ఆ సూదులు ఇంకా లోపలికి కసక్కున దిగిపోయి వాడు నిల్చున్న ప్లేస్ అంతా కూడా బ్లడ్తో నిండిపోయింది. అమ్మా అని అరుస్తూ కింద పడిపోయాడు వాడు. ఆ పెంకులు మొత్తం బాడీలోకి అంటే మోకాళ్లలోకి అండ్ చేతులకి దిగిపోయాయి. అర్జున్ కోపంగా వెళ్ళి వాడి జుట్టు పట్టుకుని, రేయ్, ఎందుకురా నా ఇంట్లోకి పాముని వదిలావు? నన్ను చంపడం కోసమే కదా అడిగాడు మళ్ళీ. కాదు కాదు సార్, మిమ్మల్ని చంపడానికి కాదు అన్నాడు అతను. మరి ఎవరిని చంపడానికి అడిగాడు అర్జున్. అది అది జా జ జాహ్నవిని చంపడానికి అన్నాడు అతను భయంగా. అది వినగానే ఒక్కసారిగా షాక్ అయ్యాడు అర్జున్. వాట్, జాహ్నవిని చంపడానికా? ఎందుకురా, ఎందుకు దాన్ని చంపాలి అనుకుంటున్నారు అడిగాడు అర్జున్. కానీ అప్పటికే ఫుల్గా కొట్టడం అండ్ బ్లడ్ లాస్ వల్ల స్పృహ తప్పి పడిపోయాడు అతను. రేయ్ లేవరా, లే, ఎందుకు చంపాలి అని చూస్తున్నా జాహ్నవిని అడిగాడు అర్జున్. అయినా కూడా నో యూజ్. రేయ్ ఏం చేస్తారో నాకు తెలీదు, ఈవినింగ్ కల్లా వీడు స్పృహలోకి వచ్చి నిజం చెప్పాలి అని చెప్పేసి అక్కడి నుంచి తిరిగి తన ఇంటికి స్టార్ట్ అయ్యాడు.
తను ఇంటికి వెళ్ళేసరికి తన రూంలోనే ఇంకా స్పృహలోకి రాకుండా ఉన్న జాహ్నవి కనిపించింది. ఒకవైపు తన్విత్, ఇంకోవైపు భానుమతి గారు కూర్చొని ఉన్నారు. రే అర్జున్, జాహ్నవికి ఒళ్ళు కాలిపోతుందిరా, ప్లీజ్ నాన్న డాక్టర్ని పిలిపించు అడిగారు బాధగా. ఏం అవసరం లేదు, తగ్గిపోతుందిలే అన్నాడు అర్జున్. అర్జున్ బావా, are you mad? అది జ్వరంతో బాధపడుతుంది అంటే నీకు అర్థం కావడం లేదా అడిగాడు తన్విత్. రేయ్, ఎక్కువ మాట్లాడితే పీక పిసికి చంపేస్తా అన్నాడు అర్జున్. అయినా నువ్వింకా ఇక్కడే ఎందుకున్నా, దుబై ఇక్కడి నుంచి అన్నాడు అర్జున్. అర్జున్ని చూస్తూ, అది కాదు బావా, తను తప్పే చేసింది, కానీ కానీ అని అంటూ ఉండగానే గాల్లో వేలాడుతూ ఉన్నాడు తన్విత్. రేయ్, నా మాటకి అడ్డు చెప్పావనుకో చంపేస్తా అన్నాడు అర్జున్. అది కాదు బావా అని అంటూ ఉంటే ఇంకా పట్టు పెంచాడు అర్జున్. రేయ్, వాటిని చంపేస్తావా ఏంటి అడిగారు భానుమతి గారు కోపంగా అర్జున్ చేయి పట్టుకొని. తన్విత్ని విసురుగా వదిలేశారు అర్జున్. రేయ్, నువ్వు ముందిక్కడి నుంచి వెళ్ళిపో అన్నారు భానుమతి గారు. అది కాదత్తా అని అంటూ ఉండగానే, రేయ్ ముందిక్కడి నుంచి వెళ్ళిపోరా అని తన్విత్ని అక్కడి నుంచి బలవంతంగా పంపించేశారు భానుమతి గారు. జాహ్నవి వైపు బాధగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తన్విత్. రే కన్నా ప్లీజ్ రా మళ్ళీ అర్జున్ని అడుగుతూ ఉంటే, అమ్మా ప్లీజ్ అమ్మా, ఇక ఈ విషయం ఇక్కడితో వదిలేస్తే నీకు మంచిది నాకు మంచిది అని చెప్పి అక్కడి నుంచి వేరే రూంలోకి వెళ్ళిపోయాడు అర్జున్. భానుమతి గారు ఏడుస్తూ అలానే జాహ్నవికి తడిగుడ్డ పెడుతూ ఉన్నారు. సుమారు సాయంత్రం ఆ టైంకి ఇంటికి వచ్చారు ఒక ముసలి ఆవిడ. సుమారు డెబ్బై ఏళ్ళు ఉంటాయి. భాను భాను అని అరుస్తూ ఉన్నారు బయట నుంచే. లోపల జాహ్నవి దగ్గర ఉన్న భానుమతి గారికి ఆ పిలుపు వినిపించింది. అత్తయ్య అంటే అత్తయ్య వచ్చారా అనుకుంటూ సంబరంగా కిందకి వచ్చారు. అక్కడ హాల్లో ఉన్న అన్నపూర్ణమ్మ గారు అర్జున్ నానమ్మ గారిని చూసి అత్తయ్య అంటూ వెళ్ళి ఏడుస్తూ ఆవిడ్ని చుట్టుకున్నారు. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు ప్రశ్నించారు అన్నపూర్ణమ్మ గారు. అత్తయ్య జాహ్నవి జాహ్నవి అంటూ పైకి చూపించారు. ఏమైంది నా మనవరాలికి అంటూ పైకి మెట్లు ఎక్కారు. అక్కడ స్పృహ లేకుండా ఒళ్ళంతా కాలిపోతూ ఉన్న జాహ్నవిని చూడగానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏమైందే నా మనవరాలికి అడిగారు అన్నపూర్ణమ్మ గారు జాహ్నవి తల నిమురుతూ.
అది అది ఇంట్లో పామును చూసి భయపడిందత్తయ్య, జ్వరం వచ్చింది అని చెప్పారు భానుమతి గారు. మరి డాక్టర్కి ఫోన్ చేసి చూపించారా అడిగారు అన్నపూర్ణమ్మ గారు. లేదు అత్తయ్య, మీ మనవడు ససేమిరా ఒప్పుకోలేదు అని జరిగింది మొత్తం చెప్పారు భానుమతి గారు. అది విన్న ఆవిడ కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. అర్జున్, రే అర్జున్ అరిచినట్టే పిలిచారు అన్నపూర్ణమ్మ గారు. భాను, నువ్వు ముందు డాక్టర్కి ఫోన్ చేయి, ఏ ఎదవ ఆపుతాడో నేను చూస్తాను అన్నారు అన్నపూర్ణమ్మ గారు. భానుమతి గారు డాక్టర్కి కాల్ చేసి రమ్మని చెప్పి కాల్ కట్ చేశారు. అన్నపూర్ణమ్మ గారి వాయిస్ విన్న అర్జున్ అదేంటి నానమ్మలా ఉంది అనుకుని బయటికి వచ్చి అక్కడ అన్నపూర్ణమ్మ గారిని చూసి షాక్ అయ్యాడు. నానమ్మ ఇప్పుడెందుకు ఇక్కడికి వచ్చింది? వామ్మో, ఇప్పుడు నేను తాగిన విషయం తెలిస్తే పెంట పెంట చేస్తుంది అనుకుని డోర్ మళ్ళీ వేయబోయాడు. కానీ అంతలోనే, ఎరా తప్పించుకుందామనుకుంటున్నావా దొంగ బడవా అన్నారు అన్నపూర్ణమ్మ గారు. షట్, నానమ్మ చూసేసింది. అలానే ఉండిపోయాడు. ఆవిడ అర్జున్ దగ్గరికి వచ్చి, ఎరా నాన్నా, నీ పెళ్ళానికి అక్కడ ఒంట్లో బాగోకపోతే ఇక్కడేం చేస్తున్నావ్ అడిగారు అన్నపూర్ణమ్మ గారు. దానికి బాగోకపోతే నేనేం చేయాలి అడిగాడు అర్జున్. మీ అమ్మకి ఒంట్లో బాగోకపోతే మీ నాన్న ఏం చేసేవాడు ప్రశ్నించారు అన్నపూర్ణమ్మ గారు. నాన్న అమ్మని ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నాడు, నాకులా బలవంతంగా అంటగట్టలేదు ఒక క్రిమినల్ని అన్నాడు అర్జున్. అంతే, వెంటనే అర్జున్ చెంప చెల్లుమన్న సౌండ్ వచ్చింది. ఎరా నా మనవరాల్ని అంటున్నా, చెమడాలు ఇరిచేస్తాను, నా సంగతి నీకు పూర్తిగా తెలీదు అని చెప్పి ఆ రూంలోకి వెళ్లారు అన్నపూర్ణమ్మ గారు. ఆ రూమ్ మొత్తం సిగరెట్ పొగతో, మందు సీసాలతో, సహస్ర ఫొటోస్తో నిండిపోయి ఉంది. ఎరా నువ్విలా తప్ప తాగి ఉండడం నా పెద్ద మనవరాలు చూసి ఏడవాలి అనా దాని ఫోటో ముందు తాగుతున్నా? అయినా ఏం పోయేకాలం వచ్చిందిరా నీకు దొంగ బడవా అని తన చేతితోనే అర్జున్ని కొడుతూ ఉన్నారు అన్నపూర్ణమ్మ గారు. పదా అని కసిరి అర్జున్ని జాహ్నవి దగ్గరికి తీసుకుని వచ్చారు. అక్కడ అప్పటికే డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ ఉండడంతో, ఏయ్ ఎవరిని అడిగి డాక్టర్ని పిలిపించారు అడిగాడు అర్జున్. ఎవరిని అడగాలి అడిగారు అన్నపూర్ణమ్మ గారు. పట్టించుకోవాల్సిన భర్తవి నువ్వే, దాన్ని గాలికి వదిలేశావు. అందుకే అత్త అయినా తల్లి అయినా అన్నీ నా కోడలే తనకి, అందుకే తనే ఫోన్ చేసింది, నేనే చేయమని చెప్పాను అన్నారు అన్నపూర్ణమ్మ గారు. నానమ్మ, జాహ్నవికి ట్రీట్మెంట్ జరగడానికి వీల్లేదు అన్నాడు అర్జున్ కోపంగా. చుప్ నోరుమై వెదవా, పెళ్ళాన్ని ఏలుకోవడం రాదు కానీ పెద్ద పోటుగాడు వచ్చాడు. నిన్ను చూసి ఈ లోకమంతా భయపడుతుందేమో, నీకు ఈ లోకం అంతా దాసోహం అవుతుందేమో. నేను కాదు, నా నుంచి నీ నాన్న వచ్చాడు, నీ నాన్న నుంచి నువ్వు వచ్చావు. అలాంటిది నా ముందెంతరా నువ్వు బచ్చాగాడివి అన్న అర్జున్ని శుభ్రంగా తిట్టేశారు అన్నపూర్ణమ్మ గారు. అర్జున్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తిరిగి తన బార్ రూంలోకి.
కానీ అది బయట నుంచి తాళం వేసేసి ఉండడంతో నానమ్మా నానమ్మా అరుస్తున్నాడు అక్కడి నుంచే. ఏంట్రా చెవి కోసిన మేకలాగా అలా అరుస్తున్నా అన్నారు అన్నపూర్ణమ్మ గారు అక్కడికి వస్తూ. నానమ్మ, ఈ రూమ్ తాళాలు నాకు ఇవ్వు అడిగాడు కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ. ఇవ్వను అన్నారు అన్నపూర్ణమ్మ గారు. నానమ్మ, నాకు కోపం తెప్పించుకు, ఆ కీసిటు ఇవ్వు అడిగాడు అర్జున్. నేను ఇవ్వను, ఇస్తే ఏం చేస్తా, తప్పతాగి పడుకుంటావా అని చురుకైన చూపులతో చూస్తూ అడిగారు అన్నపూర్ణమ్మ గారు. ఆహ్ అని అరిచి అక్కడే ఉన్న గోడకి తన చేతిని గుద్దేశాడు. అయినా కూడా అన్నపూర్ణమ్మ గారి చూపులలో ఎలాంటి మార్పు లేదు. సరే నీ దగ్గరే అట్టి పెట్టుకో అని చెప్పి తన కార్ కీస్ తీసుకుని అక్కడి నుంచి బయటికి నడిచాడు అర్జున్. వెళ్తున్న అర్జున్నే చూసి నిట్టూర్చి అక్కడి నుంచి వెళ్ళిపోయారు అన్నపూర్ణమ్మ గారు జాహ్నవి దగ్గరికి. ఇంకా ఉంది, నెక్స్ట్ పార్ట్ ఎల్లుండి వస్తుంది. ఈ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియచేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.